మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం ఎందుకంటే ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నామంటే కారణము మీడియా వారే వారి సహకారంతో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మమ్మల్ని చైతన్యపరుస్తూ ఇంకా ముందుకు ప్రోత్సహి ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు ఈ కార్యక్రమం కూడా మాకు మీడియా మిత్రుల ద్వారా తెలియడం జరిగినది ఈ విషయాన్ని మా చిన్ననాటి స్నేహితులు నాతో పాటు చదువుకునేటువంటి వ్యక్తి పూజ అనే నా క్లాస్మేటు ఆ అమ్మాయి ఆ అమ్మాయికి తెలియజేయడం జరిగినది ఆ అమ్మాయి వాళ్ళ భర్త మా మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు తెలుసుకొని ఈరోజు వారి వంతు సహాయం చేయడానికి ప్రస్తుతం వారు మన పొద్దుటూరు వాస్తవ్యులే ఇక్కడ ఉన్నటువంటి వారు నార్త్ అమెరికాలో స్థిరపడ్డారు అక్కడ లాస్ ఏంజల్స్ నందు రాయలసీమ అసోసియేషన్ అనేసి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రవాస ఆంధ్రులు స్వచ్ఛంద సేవా సేవకులుగా అక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంటారు అందులో భాగంగానే మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు గమనించి ఈ అమ్మాయికి సహాయం చేయడానికి ముందుగా వచ్చారు వారికి మా ఆదరణ సంస్థ తరపు నుండి అలాగే అమ్మాయి తల్లిదండ్రుల నుండి హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అలాగే మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మాకు ప్రతినిత్యము సహకరిస్తున్నటువంటి వారు ఎవరంటే నా చిన్ననాటి మిత్రులు మాది ఒక గ్రూప్ ఉందన్నమాట నైన్టీన్ నైన్టీ సిక్స్ అనే బ్యాచ్ ఆ బ్యాచ్ ద్వారా మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఆ గ్రూప్లో పెట్టడంతో స్పందించినటువంటి నా మిత్రులు ఎంతోమంది సహాయం చేశారు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు భవిష్యత్తులో కూడా వారి సహకారం ఉంటుంది ఈరోజు మా సంస్థకు పెద్ద దిక్కుగా ఉండేటువంటి వ్యక్తి గౌరవ సలహాదారుడు శ్రీ సివి సుబ్బారావు గారు ఆయన కుమారుడు కూడా నా క్లాస్మేట్ కావడం చాలా గర్వంగా ఉంది ఇటువంటి వ్యక్తులు మా సంస్థకు గౌరవ సలహాదారుడుగా ఉన్నందుకు మా గర్వకారంగా గర్వకారణంగా ఉంది మరొకసారి మీడియా వారికి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి రాయలసీమ అసోసియేషన్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము నమస్కారం మేము అడిగిన వెంటనే మా పాపకి ఇలా ఉందని ఆదరణ సేవా సంస్థ వాళ్ళకు మాట్లాడిన మాట్లాడిన వెంటనే వాళ్ళే స్పందించి మాకు ఈ కార్యక్రమాన్ని ఈ చేయి బండి చేయించి ఇచ్చినారు మాకు వాళ్ళే ఆదరణ వాళ్ళు ఇచ్చేవారు వాళ్ళ వాళ్ళ సాయంతోనే మాకు బండి పాపకు ఆ కాలుకు ఎలా ఉందని వాళ్ళు చేసి ఇచ్చారు ముందు ఏం నా ముందు ఏ బండి లేదు ఏ బండి లేదని సీనన్న సీనన్న సహాయంతో ఇలా ఆదరణ అందరికీ చేసిన అందరికీ నమస్కారం తర్వాత ఈ దినం ఇట్లా కార్యక్రమంలో పా పాల్గొనేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మెయిన్ వికలాంగులు అనేవాళ్ళు మనమంతా ధైర్యం స్ఫూర్తి చేయాలి వికలాంగులు మనకంటే కూడా ఎక్కువగా వాళ్ళకు పట్టుదల అయిన ఉంటే బాగా సక్సెస్ కూడా కాలుగలుగుతారు ఇప్పుడు ఈ అమ్మాయి సొంతంగా నిలబడి ఇంటి వద్ద టైలరింగ్ చేసుకొని చాలా కష్టపడి షార్ట్లీ ఆమెకు మదర్సార్లో కూడా ఉద్యోగం వస్తుందని తెలుస్తుంది ఇస్తారని చెప్పారు తర్వాత ఇట్లా చాలా సేవా కార్యక్రమాలు సత్యంగా చేయాలని మేము కోరుకుంటాం మా వంతు సాయం అందిస్తాము అట్నే నేను ఒక చిన్న వీడియో చూపిస్తాను మీకు వికలాంగుల అబ్బాయి స్టేట్లో గోల్డ్ మెడల్ సాధించలేదు అనమాట వెయిట్ లిఫ్టింగ్ ఇదంతా స్టేట్లో గోల్డ్ మెడలిస్ట్ రీసెంట్గా నాకు పంపించడం జరిగింది వికలాంగులు ఎప్పటికీ మనోధైర్యం తెచ్చుకొని అందరికంటే బాగా పోవాలనే ఉద్దేశంతో పోతే పట్టుదలతో ఉంటే అందరికంటే బాగా సక్సెస్ కలుగుతారు మీరు బాగా

अल्लाहुन से ये, ये गाड़ी अमरीका करने सायम करें म, मदद करें उनको शुक्रिया सबको सलाम आदर्श आदर्शना उनके तरफ से अमेरिका वाले मेरे बहन को मदद करें ठीक है उनको सबको शुक्रिया और इन्हें सब ग्रुप बना के बच्ची को इतना मदद करें बच्ची बहुत तकलीफ़ उठाए उसके आगे उनको साथ दी उनको सबको हमारे तरफ से मेरे बहन की तरफ से हमारे फैमिली की तरफ से बहुत बहुत शुक्रिया और अल्लाह उनको वैसे ऐसे बच्चा हूँ मदद करना बोलकर अल्लाह से दुआ करते हैं बच्ची की तरफ से उनके घर वालों की तरफ से बहुत, बहुत बहुत शुक्रिया बच्ची के को से भी सक्सेसफुल के काम के पीछे इन्होंने सब हदीमें बोलकर इनके जरिए से मेरी बच्ची को गाड़ी मिली बहुत बहुत शुक्रिया सर ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి